కుజగ్రహ స్థితిలో మార్పు రావటం వల్ల ఈ యొక్క తులారాశి వారికి ఎలాంటి శుభాశుభాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. తులారాశి నుండి ద్వితీయ సప్తమాధిపతి కుజుడు, ఈ యొక్క కుజగ్రహము మీకు వ్యయస్థానంలో కన్యలో ఉంటారండి. మీ రాశికి వ్యయస్థానం పన్నెండవ స్థానంలో ఉంటారు. సో కుజుడికి ఏంటి, అన్ని గ్రహాలతో పాటు సప్తమ దృష్టితో పాటుగా ఆయనకు విశేష దృష్టిలు నాలుగు ఎనిమిది దృష్టిలు ఉంటాయి. నాలుగు ఏడు ఎనిమిది దృష్టిలతోటి ఆయన ఏ ఏ భావాన్ని చూస్తారు అని అంటే మూడవ స్థానాన్ని చూస్తారు, అదేవిధంగా ఆరవ స్థానాన్ని ఏడవ స్థానాన్ని చూస్తారండి. సో మూడు ఆరు పర్వాలేదు, ఏడు అంత మంచిదేం కాదని చెప్పాలి. వ్యయంలో ఉన్నాడు ద్వితీయ సప్తమాధిపతి. రెండు అంటే ఏంటి? ధనము, కుటుంబము, మీ యొక్క సేవింగ్స్, మీ యొక్క పొదుపు ఖాతా, పొదుపు. పన్నెండులో ఉన్నాడు, ఖర్చు అవుతుంది, కుటుంబ పరంగా ఖర్చు అవుతుంది, పెట్టుబడి పరంగా ఖర్చు అవుతుంది, జీవిత భాగస్వామి పరంగా ఖర్చు అవుతుంది, వ్యాపార పరంగా కూడా ఇన్వెస్ట్మెంట్ ద్వారా ఖర్చు అవుతుంది. But it is good for international trading ఏదైతే ఉంటుందో అలాంటి వాటికి మంచిది అని చెప్పాలండి. ఈ యొక్క కుజుడు మూడవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. సో విదేశాలకు లేదా బహుదూర ప్రయాణాలు చేసే అవకాశం కూడా బలంగా కనపడుతుంది. అగ్రిమెంట్ లాంటి చేసుకోవడం కానీ కనపడుతుంది. తృతీయం మీద కుజ దృష్టే కాకుండా కేతు దృష్టి ఉంది, శని దృష్టి ఉంది, గురుగ్రహ దృష్టి ఉంది. దాదాపుగా నాలుగు గ్రహాల యొక్క స్థితి దృష్టి అనేది ఉందండి. కాబట్టి మూడవ స్థానం బాగా యాక్టివేట్ అవుతుంది. మూడు అంటే ఏంటి? ధైర్యం, పరాక్రమం, చొచ్చుకుపోతారు. కానీ ఈ ప్రాసెస్లో ఏంటంటే హై ఎనర్జెటిక్గా ఉండటము, కాసింత అసహనానికి గురవటం అనేది కనపడుతూ ఉంటుందండి. మరి ఏడవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కదా, వివాహ వ్యవస్థలో ప్రతికూలంగా ఉందని చెప్పాలి. కొంత గొడవలు, మాట పట్టింపులు జరిగే అవకాశం కనపడుతూ ఉంది. మానసికంగా లైఫ్ పార్ట్నర్కి దూరం అనే భావన కనపడుతుంది. కాబట్టి సో ఇలాంటి సమయంలో కొంచెం గొడవలు పడడం అనేది కరెక్ట్ కాదండి. ఒకవేళ అలా కాకుండా దాంపత్య జీవితం అన్యోన్యంగా ఉండి ఉంటే గోచార ఫలం చూస్తే కనుక జీవిత భాగస్వామికి ఏదైనా అనారోగ్య సమస్యలు కావచ్చు, ఇట్లాంటివి కొంత ఇండికేట్ చేసే అవకాశం కూడా ఉంది. మరి ఈ యొక్క ఆరవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కుజుడు. ఆరవ స్థానంలో శని ఉన్నారు. శని కుజుల యొక్క పరస్పర స్థితి వల్ల ఏంటంటే కొంతమంది శత్రువులు అంటే ఉంటారండి. కొంతమంది మనతో ఫ్రెండ్లీగా ఉంటారు, జలస్గా ఉంటారు, ఈర్ష్యతో ఉంటారు. శత్రువులు కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ సమయంలో సో వృధాగా అవసరం లేకుండా మాత్రం దయచేసి ఈ యొక్క లోన్స్ అప్రోచ్ అవ్వటము లాంటివి చేయకూడదు. ముఖ్యంగా నేబర్స్తో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు, వ్యవహారం చేసేటప్పుడు కొంత దూకుడు లేదా అసహనానికి గురి కాకుండా చూసుకోవాలండి. సో ఏంటంటే తులారాశి వారికి ఒక పాజిటివ్ ఏంటంటే ఇంటర్నేషనల్ ట్రేడింగ్ లాంటి ఏదైనా కొంచెం బాగుంటుంది. రెండవది భూముల కొనుగోలు అమ్మకాల్లో కొంత ఇన్వాల్వ్మెంట్ అవుతారు. కానీ వ్యాపార భాగస్వామితో కానీ జీవిత భాగస్వామితో కానీ మాట పట్టింపులు, గొడవల ఇష్యూస్ లాంటివి ఉన్నాయి.